హలో నమస్తే, this is Rani. Welcome to my channel Rani Vlogs21. Rani's kitchen టూర్లో భాగంగా ఈరోజు రాయలసీమలో చేసుకునే రాగి సంకటి గురించి రాగి సంకటి తయారు చేసి చూపిస్తాను. నాతో పాటు వచ్చేయండి. ఈ రాగి సంకటికి ఈ కప్పుతోటి రైస్ తీసుకున్నాను. మీరు ఎంతమంది ఉంటే అన్ని కప్పులు రైస్ తీసుకోండి. ముందుగా ఈ రైస్ని కడిగేసిన తర్వాత ఒక కప్పుకి 6 కప్స్ వాటర్ వేయండి. వాటర్ వేసిన తర్వాత మామూలుగా కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్లో వండుకోండి రైస్, లేకపోతే ఎలక్ట్రికల్ కుక్కర్లో అయినా వండుకోవాలి. నీళ్ళు కొంచెం ఎక్కువ పోసుకోవాలి, ఎక్కువ విజిల్స్ రావాలి, బాగా మెత్తగా అవ్వాలి రైస్, అన్నం బాగా మెత్తగా అవ్వాలి. ఇప్పుడు ఈ వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకోండి, తగినంత వేసుకోండి. వేసుకుని మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకోండి. వాటర్ ఎక్కువ పోసాం కాబట్టి కొంచెం ఫ్లేమ్ తక్కువలో పెట్టుకుందాం. ఒక 6-7 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకుందాం. ఓకే, రైస్ అయింది, బాగా మెత్తగా అయింది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో బాగా మెత్తగా కలుపుకోండి. సాల్ట్ సరిపోతే ఇప్పుడే కలుపుకోండి. ఓకే, బాగా మెత్తగా కలిపాను. కలిపిన తర్వాత రాగి పిండి తీసుకోండి, దాన్ని చోళ పిండి అంటారు. దాన్ని ఒక కప్పు ఇలా కప్పు తీసుకుని ఒక కప్పుడు ఇందులో కలుపుకోండి. అంటే మీ క్వాంటిటీని బట్టి కలుపుకోండి. దాన్ని పొడి పిండే కలుపుకోవాలి. కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి దాన్ని స్మాష్ చేయాలి. చూడండి, బాగా మెత్తగా కలపడం జరిగింది. మీకు ఇది కొంచెం డ్రైగా అనిపిస్తే కొంచెం వాటర్ మిక్స్ చేసుకోండి. వాటర్ మిక్స్ చేసుకొని కొంచెం బాగా కలుపుకోండి.
చూడండి, ఇప్పుడు బాగా స్మాష్ చేసిన రాగి సంగటిని ఇలా బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు. రాయలసీమ రాగి సంకటి రెడీ అయిపోయింది. ఈ రాగి సంకటిని మీరు వెజ్ కానీ నాన్ వెజ్ కానీ పులుసులతోటి తింటే చాలా బాగుంటుంది. వేడివేడిగానే తినాలి, చల్లారితే బాగుండదు. పులుసులతో అయితే చాలా బాగుంటుంది, ఏ పులుసులు అయినా సరే బాగుంటుంది. ఎలా చేయాలో ఈ వీడియోలో చూశారు. ఈ రాగి సంకటిని మీరు కూడా ఇంట్లో చేసి ట్రై చేయండి. పిల్లలు పెద్దోళ్ళు అందరూ కూడా తింటారు. అందరికీ కూడా ఇది బలమైన ఆహారం ఇది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank.